ఈరోజు ఒక రైతు తన పొలంలో ఒక షెడ్డు నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం అనేది పూర్తి కావట్లేదు, అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి. తను ఏం చేసినా కూడా నష్టాలు జరుగుతున్నాయి, ఒక రూపాయి కూడా ఇంటికి పట్టుకెళ్ళని పరిస్థితి ఉంటుందని ఈరోజు ఈ షెడ్డుకి నైరుతి నుంచి నడకలు ఇచ్చారు వీళ్ళు. ఎప్పుడు కూడా రోడ్డు నుంచి నైరుతికి నడకలు రోడ్డు నుంచి తీసుకున్నా సరే మన షెడ్డుకి పొలంలోకి ఎప్పుడు కూడా మనం తీసుకోకూడదు. మనం ఈ భాగం నుంచి పడమర వాయువు కానీ పడమర నైరుతి కానీ నడకలు తీసుకోమని చెప్పడం జరిగింది. రెండోది, షెడ్ అనేది వీధిక్కులు నిర్మాణం చేశారు, మనం దిక్కుగా దాన్ని సరి చేసుకోమని చెప్పాం. రెండోది, పొలానికి మధ్యలో చెరువు తీసుకున్నారు. ఎప్పుడు కూడా మధ్య భాగం తీసుకోకూడదు, తీసుకుంటే ఉత్తర భాగంలో తూర్పు భాగంలో చెరువు తీసుకోవాలని చెప్పాం. చేపల చెరువు అవని, రొయ్యల చెరువు అవని. తర్వాత వీళ్ళు షెడ్ అనేది డౌన్లోకి ఉంది, పడమర మొత్తం కొంత మట్టి వేసి అది ఎత్తు చేయడం మంచిదని చెప్పి చెప్పడం జరిగింది.